మనకు ఉపాధి లేదు, నీళ్లు లేవు, రోడ్లు లేవు. మన పిల్లలు చదువుకునే పిల్లలు కూడా ఊరు వదిలిపెట్టి పోతున్నారు. కర్నూలు జిల్లాలో సంవత్సరానికి రెండున్నర లక్షల మంది వలసలు పోతా ఉన్నారు. మన బతుకు దయనీయంగా మారింది ఈ వైసీపీ ప్రభుత్వంలో. మీరు ఇంకో మాట అడగొచ్చు, అన్న నాలుగు సంవత్సరాల కిందట మేము ఒట్టి కుండలు పట్టుకొని నీళ్ళు ఇమ్మని చెప్పి ఇక్కడ అడిగితే మీరే కదా వచ్చి ధర్నాను విడవించి చేసింది అన్నారు. నేను నిజమే చెప్తున్నా, మీకు నీళ్లు తెప్పిస్తా నాలుగు సంవత్సరాలు నేను ప్రామిస్ చేసి మీకు ప్రమాణం చేసి పోయినా. దాని కొరకు కోడుమూరు నీళ్ల కొరకు నేను రెండు ప్రయత్నాలు చేసిన. ఒకటి, గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి పదిహేడు కోట్ల రూపాయలతో పైప్ లైన్ ద్వారా నీళ్లు రావాలా. పుల్లకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో నూట ఇరవై కోట్లు పెడితే పదివేల ఎకరాలకు సాగు వస్తుంది, కోడుమూరుకు నీళ్ళు వస్తాయి. నేను నా చెప్పులు అరిగే విధంగా తిరిగినా తిరిగి డిపిఆర్ తయారు చేసి నూట ఇరవై కోట్లది ఒకటి, పదిహేడు కోట్లది ఒకటి తయారు చేసి ముఖ్యమంత్రి గారితో సంతకం చేయించి ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర తీసుకుపోతే, ఏం డాక్టర్ గారు మీరు పది సార్లు తిరుగుతున్నారు అని కూర్చోబెట్టి నాకు టీ బిస్కెట్లు ఇచ్చి ఏం చెప్పినారో తెలుసా? మీరు పది సార్లు కాదు వంద సార్లు తిరిగినా మీకు నిధులు రావు, నిధులు లేవు, ఇక్కడ డబ్బా ఖాళీ అయింది అంటున్నారు. నేను నేను మీ ప్రతినిధిగా నీళ్లు కావాలని మూడు సంవత్సరాలు తిరిగినా నా వినతి పత్రాన్ని చెత్తబుట్టలో వేసినారన్న. అందుకే మీకు క్షమాపణ కోరడానికి మీ దగ్గరకు వచ్చినా నేను. ఎస్టీ స్టేటస్ రావడం కష్టం. మీరు దయచేసి టీడీపీ నమ్ముకోండి, టీడీపీ మీకు తప్పకుండా ఎస్టీ స్టేటస్ తీసుకొస్తుందని చెప్పి నేను వాల్మీకి సోదరులకు మన శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అదేవిధంగా వాల్మీకి సోదరులు, అదేవిధంగా మాదాసి కురువ సోదరులు, వారికి కూడా ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి నేను పార్లమెంట్లో మీ ప్రతినిధిగా నేను గలమెత్తినా అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలా. మూడవది, చేనేత కుటుంబాలు. నేతన్న నేత పథకం తీసుకొచ్చింది నేనే. నే చేయూత ఇచ్చారు, ప్రతి నేత కుటుంబానికి రెండు వేల రూపాయలు చేయూతనిస్తున్నారు నేతన్న నేస్తం కింద. నేను అడిగింది మూడు లక్షల మందికి మొన్న, ఎందుకంటే మూడు లక్షల చేనేత కార్మికులు ఉన్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ఇచ్చింది కేవలం ఇరవై ఐదు వేల మందికి మాత్రమే. ఏమన్నా మిగతా రెండు లక్షల మందికి మీరు ఇవ్వాలి కదా అంటే, నువ్వు గమ్మున డబ్బా యాదో ఇచ్చినది అవుతుంది దెబ్బ అంటారు. అంటే మనకు పథకాలు కూడా ఉత్తుత్తి పథకాలే, సామాజిక న్యాయం కూడా ఉత్తుత్తి సామాజిక న్యాయమే. మన కేవలం బొమ్మను చూపించి ఓట్లు వేసుకొని వాళ్ళు మహారాజుల్లాగా వెళ్తున్నారు. కష్టం మానదే భోగాలు వాళ్ళవన్నా మీరు అర్థం చేసుకోండి. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ పుట్టింది లేదయ్యా అంటే టీడీపీ.
దయచేసి అన్న, మన కోడుమూరుకు తాగే నీళ్లు రావాలా, సాగు నీళ్లు రావాలా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు గౌరవం దక్కాలంటే టీడీపీ కోట అని చెప్పి నేను నీకు మనసారా విన్నవించుకుంటున్నానన్నా. మీరు అడగొచ్చు, అయ్యా నువ్వు టీడీపీ ఎందుకు వచ్చావు, ఎంపీ పదవులు పెట్టుకుని ఎందుకు వచ్చావంటే, నాకు పదవులు అవసరం లేదన్నా. నేను అన్యాయాన్ని ఎదిరించి మీ ముందుకు వచ్చా. అన్యాయాన్ని ఎదిరించిన వాడే చరిత్రలో మిగిలిపోతాడన్నా. కాబట్టి నేను కేవలం మీకు ఒక సేవకుగా మీ ముందుకు వచ్చి పదవులు ఆశించకుండా మీకు సేవ చేయాలని చెప్పి మనసారా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన విష్ణు విష్ణు సేన.